వాడుకొని వదిలేస్తున్నారు. అధికార పార్టీలోకి దూకేస్తున్నారు. ప్రస్తుత రాజకీయాలపై గడ్కరీ అసహనం. క్రియాశీలక రాజకీయాల్లో కొనసాగుతూనే కేంద్ర రోడ్డు రవాణా, రహదారుల మంత్రి నితిన్ గడ్కరీ పాలిటిక్స్పై పదునైన విమర్శలు చేశారు. చాలా మంది నేతలు సొంత పార్టీని వాడుకొని వదిలేస్తున్నారని, అధికార పార్టీలోకి వలసపోతున్నారని ఆయన అసహనం వ్యక్తం చేశారు. శనివారం పుణెలో మరాఠా సేవా సంఘం నిర్వహించిన ఓ కార్యక్రమంలో గడ్కరీ పాల్గొని ప్రసంగించారు. ఆ అధికార పగ్గాలు చేపట్టిన పార్టీలోకి చాలా మంది నేతలు చేరిపోతున్నారు. వీళ్లకు సొంత పార్టీ మీద విధేయత ఏమైనట్లు? మన దేశంలో నేతలకు ఆదర్శాలు బాగానే ఉన్నాయి. కానీ వాటిని ఆచరణలో పెట్టడమే కరువైంది అని అన్నారు. కుటుంబం పట్టదుగానీ దేశసేవ చేస్తాడట. గతంలో తన దగ్గరికి వచ్చిన ఒక వ్యక్తి గురించి గడ్కరీ వెల్లడించారు. ఒకాయన నా దగ్గరికి వచ్చి పార్టీలో చేరతా, దేశసేవ చేస్తా అన్నాడు. ఆయన వ్యాపారంలో నష్టపోయి దివాళా తీసే స్థాయికొచ్చాడు. ఇంట్లో భార్యాపిల్లలున్నారు. నేనొక్కటే చెప్పా ముందు కుటుంబ బాగోగులు చూసుకో ఆ తర్వాత దేశసేవ దేశసేవ అని చెప్పి పంపేశా అని గడ్కరీ చెప్పుకొచ్చారు.